నెక్స్ట్ వీక్ మనం giriraja కోళ్ళు ఒకటి తీసుకున్నాం, black colour, black male female. ఈ giriraja కోళ్ళు 6 months to 8 monthsలో ఇవి కూడా ఎగ్స్కి వస్తాయి. ప్రజెంట్ వచ్చేసి 1 month old chicks అనమాట. ఇవి లైట్గా కొంచెం లైట్గా టేల్ వచ్చింది.
వద్దు.
తల మీద పింఛం ఉన్నాయి మెయిలు, పింఛం లేని ఫీమేల్.
వద్దు, వద్దులే.
వెయిట్ కూడా మంచిగా వస్తుంది, 2 కిలోల పైన వస్తుంది వెయిట్. మన రెగ్యులర్ కోడి కిలోన్నర, కిలో 60, 2 కిలోల పైన అంటే 3 కిలోల వరకు కూడా వచ్చే ఛాన్స్ ఉంది. మంచిగా సైజ్ పెరుగుతుంది, ఫ్రెష్ కూడా మంచి టెండర్ ఫ్రెష్ వస్తుంది అన్నమాట. కటింగ్ పర్పస్ కూడా బాగుంటుంది. అయితే ఇక్కడ ఫీడ్ తింటున్నాయి చూడండి. ఫీడ్ మన నార్మల్ పౌల్ట్రీ ఫీడ్ వేయాలి. పౌల్ట్రీ గ్రోమోర్ ఫీడ్ వేస్తే మంచి సైజులోకి వస్తాయి. మొత్తం పెట్టాప్ ఉంది. ఈ ఎగ్స్ హ్యాచ్ చేయవు ఇవి. మన ఇంక్యుబేటర్లో పెట్టి హ్యాచ్ చేసుకోవాలి. హ్యాచ్ చేసే రకం కాదు ఇది. సో ఈ హ్యాచ్.